అదే చెప్తున్నాను మీకు, అది జరగదు. అది ఎందుకు జరగదంటే హృదయంలో దారేయడం అంత ఈజీ. ఒక అజ్ఞానాన్ని బలంగా నమ్మేసిన తర్వాత అది పట్టుకునే వేలాడతారు. నువ్వు ఎంత చెప్పు వాళ్ళు వినరు, నువ్వు ఎంత చెప్పు వాళ్ళు మారరు, నువ్వు ఎంత చెప్పు నిన్నే అపార్థం చేసుకుంటారు, నువ్వు ఎంత బోధించు నిన్నే చెడ్డ చేస్తారు తప్ప వాళ్ళు మంచి మార్గంలోనికైతే రారు. ఎందుకంటే మూఢనమ్మకం, అది మూఢనమ్మకం. నేను ఒక విషయం చెప్పాను మొన్న, నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఏం అవ్వదు భయపడకండి అన్నాను. ఏంటారా? నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఒకవేళ కట్టినా ముట్టుకున్నా నీకేమి అవ్వదు, వాటికి భయపడకు అని చెప్పాను నేను. కానీ కొందరు చూసారండి ఏం చెప్తున్నాడో, అలా ముట్టుకుంటే ఏమవుద్ది అనుకుంటున్నారండి? ఏమవుద్ది చెప్పి ఏమవుద్ది? అమ్మో కొన్ని శక్తులు వచ్చేస్తాయండి లోపలికి. ఏ శక్తులు? నిమ్మకాయలోంచా? ఇటు ఎండుమిరపకాయలోంచే శక్తులు. మరి రోజు తాలింపులు వేసుకుంటున్నావు, నీ మీదకి ఏ శక్తులు వస్తున్నాయి? తాలింపులు వేస్తావా ఇవా ఎండుమిరపకాయలు వేస్తావా? ఎంతమంది వేస్తున్నారు చేసి చూపించండి. అందరూ వేస్తున్నారుగా, మీరు అందరూ తింటున్నారుగా, తింటున్నారా లేదా? తినమండి, తీసి పెట్టేస్తాం. సాంబార్లో తగులుతాయండి, ఉప్మాలో లేదా ఇంకా ఎందులోనో తగులుతుంటాయండి, తీసి ఏం చేస్తామండి? పక్కన పెట్టేస్తామండి. భయం అండి మాకు, అందుకే తినమండి అంటారా? భయం వేసి పక్కన పెట్టేస్తారా? నోరు మండుతానా? అందులో ఉన్న కారం ఆల్రెడీ అందులో దిగిపోయింది, తిన్నా ఏం అవ్వదు ఇంకా. ఎందుకంటే అందులో ఉన్న దాన్ని ఏమంటారు పవర్ అంతా ఇది ఏం చేసింది, పీల్చేసుకుంది, అందుకే తీసి పక్కన పడేస్తారు. కొంతమంది కలుపుకుని తినేస్తారు. ఇప్పుడు పచ్చిమిరపకాయ అనుకోండి, నేను మామూలుగా తినేస్తాను, నేను తిని పక్కకి తిని అసలు, ఎందుకంటే నాకు ఇష్టం, అందులో మంచి మంచి ఎంజైమ్స్ ఉంటాయి, తినొచ్చు, మంచిదే, శరీరానికి మంచిది, సరే తినొచ్చు. సరే ఇప్పుడు మరి రోజు మీరు తినే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, రోజు మీరు పిండుకుని తినే నిమ్మకాయ, అందులో శక్తులు వచ్చేస్తున్నాయని మీ గుడ్డి నమ్మకమా, అది మంచి నమ్మకమా చెప్పాలమ్మా? మనకి గుడ్డి నమ్మకం. నమ్మేవాడుకో, నమ్మేవాడు నిన్ను తిడతాడు, నన్ను తిడతాడు, నోర్మోయ్ మాకు తెలుసు దాని గురించి అంటాడు. ఏంటట? మాకు తెలుసు. ఆ నమ్మకంలో ఉన్నాడు, ఏం చేస్తాం ఇంకా? ఇంకా అతను అంతే, చచ్చేదాకా అలాగే ఉంటాడు, చచ్చేదాకా అలాగే ఉంటాడు. మొన్న ఎవరో అంటున్నాడు, నీకు తెలియదండి చేతబడి నోటి ఉంది. ఏ బడిది? చేతబడి. ఎక్కడ బడి? మాకు చెప్తే మేము జాయిన్ అవుతాం కదా ఆ బడిలో. ఉందట ఒకటి. ఏం మరి ఇంతవరకు నాకు ఎవడో ఆ ప్రాసెస్ చెప్పలేదు, బుక్ కూడా దొరకలేదు. చాలాసార్లు నేను బుక్ స్టాల్స్ కూడా ఎతికాను, చేతబడి ఎలా చెయ్యాలి. నిజమండి, చేతబడి చేయటం ఎలా, what is the process, ఏంట థియరీ ఏంటి, నేర్చుకుందాం అని పుస్తకాలు మణికంఠ బుక్ స్టాల్లో కూడా ఎతికాను. మన రాజమండ్రిలో ఎక్కడ బుక్స్ లేవు. ఒకవేళ ఎవడైనా బుక్ రాసినా ఆ థియరీ తప్పు అని చెప్పి నిరూపిస్తాను నేను. గాలి మాటలు చెప్పకూడదు. ఏదైనా థియరీ ఉందంటే దానికి ప్రూఫ్ ఉంటుంది, ఆ ప్రూఫ్ ప్రకారం అది నిజ నిర్ధారణ జరగాలి. అబ్బో 15 సంవత్సరాల నుంచి పిలుస్తున్నాను, ఈ చేతబడి చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చెయ్యండి రా బాబు నాకని. ఇప్పుడు నాకు వచ్చిన వాళ్ళు లేడు, చేసిన వాళ్ళు లేడు. పోనీ ఎవడైనా మహా గొప్ప వైద్యుడు, భూత వైద్యుడు ఉన్నాడంటే పోనీ వెళ్దాం పదండి, ఎంటుకలు కావాలంటే గుండు చేయించుకుని మరీ ఇచ్చేస్తాం మొత్తం.
పోనీ ఆడనే చేసుకోమనండి, గుండు మొత్తం తీసేసుకోమనండి. బ్లడ్ కావాలంటే పోనీ తీసిస్తాను, శాంపుల్ పెట్టుకోమనండి. చపాతి పిండితో బొమ్మ చేస్తాడో లేకపోతే పిల్లలకి ఇచ్చే బాలాంతరం పిండితో బొమ్మ చేస్తాడో, ఏంటది పిండి అది? బాలామృతం, దాంతో చేస్తాడో పిండి చేసుకోమనండి. పోనీ ఆ పిండికి ఏమైనా నా ఫోటో అంటిస్తాడో, మేము పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇస్తాను, పోనీ అంటించుకోమనండి. చేయమనండి. నాకు ఏం చేస్తారో చేతబడి, అదే బడో మరి అంతా ఉట్టిదే. మీరు నమ్మితే మీ మనసులోనే ఉంటుంది. అంత దరిద్రం మీ మనసులోకి ఎక్కిస్తారు వాళ్ళు. మీరు దాన్ని తృణీకరిస్తే దైవ శక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. ఎందుకంటే దేవుడి కంటే గొప్పోడు ఎవడైనా ఉంటే నాకు చూపించండి. ఉన్నాడా? దేవుని కంటే గొప్పోడు ఎవడైనా ఉన్నాడా? లేడు. దేవుని శక్తి కంటే గొప్ప శక్తి ఏదైనా ఉందా? లేదు. ఉంటే ఇంకో ప్రకృతిని చేసేయాలి ఎప్పటికి. ఆకాశం దేవుడిది, భూమి దేవుడిది, సూర్యుడు దేవుని వాడు, చంద్రుడు దేవుని వాడు, నక్షత్రాలు దేవునివి, అన్ని దేవునివి. దేవుని కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో మరొకడు లేనప్పుడు మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడితే సరిపోద్ది కదా. ఇంకెవరికైనా భయపడాలా? చెప్పండి అమ్మా, ఇంకెవరికైనా భయపడాలా? దేవుడు సరిపోడా మనకి భయపడడానికి, భక్తి చేయడానికి, కాపాడడానికి ఆయన సరిపోడా? రక్షించడానికి ఆయన సరిపోడా? నేను దేవుని వాడనన్నాడు పౌలు, నేను ప్రభువు వాడనన్నాడు పౌలు. ఈరోజు నేను కూడా ఒక సేవకుడిగా నిలబడి చెప్తున్నాను, నేను ప్రభువు వాడను, ఆయన తప్ప నా మీద అధికారం ఇంకెవరికి లేదు, నేను ఆయనకు లోబడుతున్నాను, నన్ను కాపాడువాడు ఆయనే, ఆయన నన్ను కాపాడే విషయంలో కునుకడు, నిద్రపోడు, ఆయన నన్ను విడువడు, ఎడబాయుడు. నేను ఎవరికి భయపడాలి ఇప్పుడు చెప్పండి? నాకు ఆయన చాలినవాడు, ఎంతైనా నమ్మదగినవాడు. నేను ఆయన నమ్మేశా, నేను ఆయన మీద ఆధారపడ్డా, నా భారం అంతా ఆయన మీద మోపాను, నా ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన, నేను ఆయనకే ప్రార్థిస్తాను, ఎవరికి ప్రార్థించను. చాలదా నాకు? చాలదా? ఇంకెవరికైనా భయపడమంటారా? ఇంకెవరికైనా లోబడాలా? ఇప్పుడు చెప్పండి, ఒకవేళ ఆ చేతబడి చేసేవాడు ఎవడైనా ఉంటే దేవుణ్ణి దాటి నాకు చేతబడి పెట్టాలి, అవునా కదా? ఎవరిని దాటి పెట్టాలి నాకు చేతబడి వాడు? దేవుణ్ణి దాటి పెట్టాలి నాకు. అసలు అదే అబద్ధం అనుకోండి. ఒకవేళ కాసేపు మీ నమ్మకం కొలిది ఉందనుకుందాం, కాసేపు మనం ఎందుకు మీ మాట తీసేయాలి, ఉందని అనుకుందాం, అది అబద్ధం, మళ్ళీ చెప్తున్నది శుద్ధ అబద్ధం, ఉందనుకుందాం. ఎవరిని దాటి పెట్టాలి నాకు వాడు? దేవుణ్ణి దాటి పెట్టాలి. పెట్టగలడా? ఆయన అనుమతి లేకుండా నా తల వెంట్రుక కూడా ఎవడు ముట్టుకోలేడు. ఎందుకంటే మీ వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవన్నాడు. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అన్నాడు. ఇంత మంచి వాగ్దానాలు మనకున్నప్పుడు ఆ అబద్ధానికి చీకటికి భయపడటం ఏంది నాకు అర్థం కాదు. దానికి భయపడద్దు ఎవరు. అసలు క్రైస్తవ్యం అంటే జ్ఞానానికి నిలయంగా ఉండాలి తప్ప అజ్ఞానానికి కేంద్రస్థానం అని అన్యులతో దూషింపబడే విధంగా ఉండకూడదు. పోనీ ఇక్కడ ఉండదండి, ఏజెన్సీకి వెళ్దామంటారా? వందల సార్లు వెళ్ళాం ఏజెన్సీకి, రంపచోడవరం తిరిగాం, మారేడుమిల్లి తిరిగాం, ఇంకా లోపలికి వెళ్ళాం, ఇంకా లోపలికి వెళ్ళాం. ఎక్కడా మాకు ఎవరు అలాంటి వాళ్ళు కనబడలేదు. ఇప్పటికీ మన పిల్లలు వెళ్తానే ఉన్నారు అక్కడికి.
ఎవరు లేరు. మూఢ విశ్వాసాలతో బలుడిస్తుంటారు, నరబలు అవి ఇవి మూఢ విశ్వాసాలు అవి ఏముండవు అవి, ఎంత మూఢ పిచ్చితో చేసే పనులు అవి. కాబట్టి ఇప్పుడు శాస్త్రుల పరిసయ్యులు ఏ నమ్మకాల్లో ఉన్నారు? మూఢ నమ్మకాల్లో ఉన్నారు. ఇప్పుడు మూఢ నమ్మకంలో ఉన్నోడికి మనం జ్ఞానం చెప్పేస్తే అర్థమైపోద్ది అంటే అర్థం అవదు. రేపు పొద్దున యూట్యూబ్లో ఏమని పెడతారో తెలుసా? ఈ ప్రసంగం విన్న తర్వాత చేతబడి గురించి మాట్లాడిన విజయప్రసాద్ రెడ్డి, నెక్స్ట్ ఏంటి? చేతబడి లేదన్నాడు, చేతబడి చేసే వాళ్ళందరినీ తక్కువ చేసి మాట్లాడాడు, నీకు నిరూపిస్తా అంటాడు. నన్ను నిరూపించంటే ఎవడొకని తీసుకొస్తాడు, ఆడు చెప్తాడు మైక్లో ఉందని. అది నేను ఎట్ట నమ్మేది? నువ్వు చెప్తే నేను నమ్మాలా? నువ్వు చెప్తే నేను నమ్మాలా ఉందని? మరి ఏం చేయాలి నువ్వు? నాకు పెట్టు, ఉంటే నాకు పెట్టించు, అంతే కదా. పోనీ డబ్బులు కావాలా చెప్పు, ప్రాసెస్కి పిండి కొనుక్కోవాలి కదా మరి నువ్వు, దాన్ని మేకలేకి వచ్చాలి, డబ్బులు అవుతాయి కదా ఎంతో కొంత, అయినా నేను ఇచ్చి పెడతా నీకు. పిండి కొనుక్కో, మేకలు తెచ్చుకో. అర్ధరాత్రి వెళ్ళి శ్మశానంలో కూర్చొని చేస్తారట. భయపడే మనసు ఉందనుకోండి, అమ్మ బాబోయ్ అనుకుంటాం మనం. అర్ధరాత్రి మళ్ళీ శ్మశానంలో మంట వెలిగించుకొని, కానీ నువ్వు చేతబడి చేయాలంటే శ్మశానానికి వెళ్ళాలా? మీ ఇంట్లో చేయలేవా? ప్రాసెస్ ఎక్కడైనా ప్రాసెసే కదా, చపాతీలు ఎక్కడైనా వేయచ్చు కదా, పొయ్యి పిండి ఉంటే సరిపోతుంది కదా. అవే లేదండి అక్కడికే వెళ్ళాలండి. వెళ్ళు పోనీ వెళ్ళు, మన ఇద్దరు వెళ్దాం పదా, కూర్చున్నాం అక్కడ, చెయ్యి చూద్దాం. మీరు చెప్తే నెంబరు ఒకసారి భూత వైద్యుని అడిగాను ఇలాగ, భూత వైద్యుని చెప్పు తిరుగుతుంటే ఒకసారి తగిలాడు. అడిగా, ఏమయ్యా నిజంగానే నువ్వు చేతబడులు ఎడతావా, భూతాలు ఎలగొడతావా? అన్నాడు. ఈ ప్రాసెస్ ఎలాగా అంటే మీకు తెలదండి అన్నాడు. నీ మొహం ఎల్లగొడతావు, ఎంతమందిని మోసం చేస్తావు, గాలి మనిషి నువ్వు అని ఇలాగే తిట్టాను నేను. తిడితే మీరు ఎవరండి అంటున్నాడు. నేను ఎవరో నీకు ఎందుకులే, ఇలాంటి గాలి పనులు చేసుకు బతక్కో, తప్పది, మోసం చేయకు మనుషుల్ని. నిజంగానే నీకు అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటుందా? ఏ నెంబర్తో మాట్లాడతావు? ఈ దెయ్యాలతో కాంటాక్ట్ పెట్టుకుంటావు నువ్వు. అంత అబద్ధాలు వాళ్ళు చెప్పేవని వాళ్ళు బతకడం. నువ్వు నిజంగా అంత దెయ్యాలతో కాంటాక్ట్ ఉంటే నీ దగ్గరకు వచ్చి 20, 30 నిన్ను అడుక్కోక్కర్లా. ఆ దెయ్యంతో మాట్లాడుకుని, రాజమండ్రిలో ఏ వ్యాపారం రోడ్లో పెద్ద ఫ్యామిలీ ఉంది, వాళ్ళ ఇంట్లో బాగా బంగారం డబ్బులు ఉన్నాయి, నువ్వు ఆవిడ మీదకి వెళ్ళి ఆవిడని ఆవహించేసి, నేను అక్కడ ఆర్కే టిఫిన్ దగ్గర ఇడ్లీ తింటా ఉంటాను, మూటకట్ట తెచ్చి నా దగ్గర ఎట్టేసి వెళ్ళిపోమను. అలా పట్టుకొచ్చేది, ఏం ఎరగనట్టు పట్టుకొచ్చేసి అక్కడ పెట్టేది, పెట్టేసి టాటా చెప్పి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి మామూలు పడుకుంటుంది. ఆవిడ వదిలేద్ది దెయ్యం, అయ్యా అని చూసుకుంటే బీరువా ఖాళీగా ఉంటుంది. వీడికి వచ్చేస్తాయి కదా డబ్బులు. అంత దెయ్యాల మీద అధికారం ఉంటే ఆడు గాలోడు అనమాట. అందుకని ఇద్దరు 150 కోసం భూత వైద్యం అట. భూత వైద్యం ఏ వైద్యం అది? భూత వైద్యం. నరాల వైద్యుని చూసాం, గుండె వైద్యుని చూసాం, కిడ్నీల వైద్యుని చూసాం, కంటి వైద్యుని చూసాం, జుట్టుకు కూడా వైద్యుని చూసాం. భూతాలకు వైద్యుడేటరా నాయన? అంటే భూతాలకు జ్వరం వస్తే జ్వరమాన్ని పెట్టి ఏమైనా టెస్ట్ చేసి చూస్తావా?
ఏం వైద్యుడట? భూత వైద్యుడట. భూతాలు పట్టుకుంటే వైద్యం చేస్తాడనమాట. సో కాబట్టి దేవుని శక్తి కంటే దయ్యం శక్తి ఎప్పటికీ గొప్పది కాదు. దేవుని అనుమతి లేకుండా ఏది భూమి మీద జరగదు. కాబట్టి అనవసర భయాలు తీసివేయండి. ఇప్పుడు మూఢనమ్మకాల దగ్గరికి వెళ్తే, ఎప్పుడైతే యేసు ప్రభు వారు అపవిత్రపరిచేది ఆహారం కాదు నాయన, నీ హృదయమే నిన్ను అపవిత్రపరుస్తుంది, హృదయంలో నుంచి వచ్చేది అపవిత్రపరుస్తుంది తప్ప లోపలికి వెళ్ళే ఆహారం నిన్ను అపవిత్రపరచదని చెప్పగానే 12వ వచనం చూడండి, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో. ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలాగ ఉంటుంది? మనం మాట్లాడిన తర్వాత సత్యం వినరు చాలా మంది, అలాగే వాళ్ళు వినరు. ఏమన్నారు రియాక్షన్ చూడండి ఎలా ఉందో 12వ వచనం. అంతటా ఆయన శిష్యులు వచ్చి, నాన్న ఏం నాన్న గ్రౌండ్ రియాలిటీ అని అడిగారంట.
ఆ మాట మీద అభ్యంతరపడి
ప్రభు ఎవరిని అడిగారట? శిష్యుల్ని అడిగారట. నాన్న ఇప్పుడు నేను చెప్పేశాను కదా, వాళ్ళ మీద బాణం వేసి వెళ్ళిపోయాను కదా, నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ ఏంటి నాన్న, మీ దగ్గర నా దగ్గర ఎలాగ మాట్లాడి చావరు, ఏదైనా మాట్లాడితే మీ దగ్గరే మాట్లాడతారు వచ్చి, సరే మీ దగ్గర ఏం మాట్లాడారు నాయన అని అడిగారట. ఎవరిని అడిగారట? శిష్యుల్ని అడిగారు. ఎవరు అడిగారు? ప్రభు అడిగారు. అడిగితే ప్రభువుకి శిష్యులు ఏం చెప్పారు చూడండి.
విని అభ్యంతరపడిరని మీకు తెలుసు.
ఆ పరిసయ్యులు, ప్రభువా నీ మాటలు విని పరిసయ్యులు ఏమయ్యారు ప్రభువా? అభ్యంతరపడ్డారు ప్రభువా, నచ్చలేదు ప్రభువా వాళ్ళకి. ఏమవలేదు? నీ మాటలు వాళ్ళకి నచ్చలేదు, నచ్చలేదు ప్రభువా అని ప్రభువుకు చెప్పారట శిష్యులు వచ్చి. అభ్యంతరపడ్రి. ఆయన అడుగగా ఆయన అన్నాడట, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్క తీసి అవతల పడేస్తాడు ఆయన. అది ప్రభువు నాటిన మొక్క కాదు, సాతాను నాటిన మొక్క, దేవుని జ్ఞానం లేని మొక్కది, పనికి మాలిన మొక్క, పనికిరాని మొక్క తీసి అవతల పడేశాడు.